ఆశా వర్కర్లకు మాకు గత 18 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ మేము చేస్తున్నాము. మాకు ఎలాంటి కనీస వేతనం అనేది లేదు.
మీ దగ్గర బైక్లు వచ్చాయి, రెండు బైక్లు ఉన్నాయి, వెళ్ళిపోవచ్చు. మీ గోవింద్ సార్ చెప్తే చెప్పు, వెళ్ళిపోతున్నాం అనుకోండి.
మాకు కనీస వేతనం, మా డిమాండ్ మాకు కనీస వేతనం కావాలి, ఫిక్స్డ్ వేతనం అనేది కావాలి డిమాండ్. మాకు ఆన్లైన్ వరకు మాకు వర్క్ ఎక్కువ చెప్తున్నారు. వర్క్ పనికి తగ్గట్టు మాకు జీతాలు లేవు.
జీతాలు లేవు.
జీతాలు లేవు కాబట్టి మేము కూడా ఈ యొక్క దేశవ్యాప్త సమ్మెలో మేము కూడా భాగస్వాములమైన మేము కూడా ఈ యొక్క సమ్మెను కొనసాగిస్తున్నాం. ఇట్లనే ఈ మోడీ ప్రభుత్వం మార్చుకోకపోతే గద్దె దిగవలసిందే. మోడీ ప్రభుత్వం మరి ఇన్ని రోజుల కోలే మమ్మల్ని పట్టించుకుంటలేడు. జీతాలు కనీస వేతనం కావాలని మా డిమాండ్.
GO నెంబర్ 142ని రద్దు చేయాలి మా యొక్క డిమాండ్ కేంద్ర ప్రభుత్వంతో. ఈ ఆశా వర్కర్లందరూ కాంట్రాక్ట్ బేస్ మీద పనిచేస్తున్నారు. ఈ కాంట్రాక్ట్ బేస్ మీద పనిచేసే వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి అని మా యొక్క డిమాండ్.
కనీస వేతనం,
అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ యొక్క శాలరీ చాలా తక్కువ ఉంది, పని ఎక్కువ ఉంది అనమాట. సో ఈ శాలరీ వీళ్ళ పనికి తగ్గట్టుగా శాలరీ ఇవ్వాలనేసి మా యొక్క నిరసన. ఫిక్స్ వేతనం ఉండాలి, ఉద్యోగ భద్రత కూడా కావాలి.
ఉద్యోగ భద్రత.
ఈ యొక్క డిమాండ్లని కేంద్ర ప్రభుత్వం తున్నాము. ఒకవేళ వీళ్ళు మాత్రం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసనలు కొనసాగిస్తూ ఉంటామనేసి విద్యార్థుల రాజకీయ పార్టీ నుండి హెచ్చరిస్తున్నాము. జై తెలంగాణ.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
142 జీవోని 142 జీవో వ్యతిరేకులారా ఖబర్దార్, 142 జీవో వ్యతిరేకులారా
ఖబర్దార్, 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 ఖబర్దార్.